ఉషా, నేను జెడ్పీ గర్ల్స్ హై స్కూల్ చెన్నూరులో చదువుతున్నాను. ఈరోజు నాకు ఈ ప్లేస్ వచ్చిందంటే దానికి ముఖ్య కారణం మా పేరెంట్స్ అండ్ my teachers చాలా సపోర్ట్ చేశారు. ఆ, నేను ఫ్యూచర్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలని కోరుకుంటున్నాను.
నా పేరు సుధా పావన్య. నేను జెడ్పీహెచ్ఎస్ గూడూరులో నా టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసుకున్నాను. నాకు మంచి మార్కులు రావడానికి మా టీచర్స్ అండ్ మా పేరెంట్స్ చాలా హెల్ప్ చేశారు. వాళ్ళు మమ్మల్ని ఎంతగానో ప్రోత్స నన్ను ఎంతగానో ప్రోత్సహించారు. మా అమ్మ వాళ్ళు అయితే ఎంతసేపు చదువుతానంటే అంతసేపు చదివించారు, ఎంత రాత్రైనా. వాళ్ళు ఎంతో కష్టపడ్డారు. అందుకే నాకు ఈరోజు ఇన్ని మార్క్స్ వచ్చాయి. ఈ మార్క్స్, ఈ ఫలితం నాది కాదు, మా అమ్మ వాళ్ళదే. నేను ఈ సభ ముఖంగా వాళ్ళకి నా నా తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
Very good.
నా పేరు జోగిత. నేను జెడ్పిహెచ్ఎస్ బిందూరులో చదువుతున్నాను. మా అమ్మ నాన్న ఇద్దరు కష్టపడతారు. వాళ్ళలాగా నేను అవ్వకూడదని బాగా చదివాను. నాకు ఇంత మార్క్స్ రావడానికి మా టీచర్స్ మరియు నా పేరెంట్స్కి చాలా కృతజ్ఞతలు.
భవిష్యత్తు ఏం కావాలనుకున్నావు? బాగా చదివి.
నేను బాగా చదివి సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలనుకుంటున్నాను.
Very good, very good.
ఈ సాయంకాల స- సమయంలో మన మధ్యలో ఉన్నటువంటి సతీష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. చక్కగా ఈ విద్యా విద్యార్థినులు చాలా సంతోషం.
Video కూడా
ఆ, ముగ్గురు కూడా అమ్మాయిలు కావడం అనేది ఇంకా స- సంతోషంగా ఉంది.
చాలా సంతోషమైన విషయం.
కాబట్టి చక్కగా వీరందరూ వీరికి అదేవిధంగా వీళ్ళ తండ్రి గారు ధనంజయ్ గారిని, అదేవిధంగా హారిక గారిని కూడా ఆహ్వానిస్తూ, మరి
రా పట్టుకోండి.
ఈ విద్యార్థిని కూడా భవిష్యత్తులో చక్కగా చదువుకొని మరి వారి యొక్క తల్లిదండ్రుల యొక్క ఆశయాలకి అనుగుణంగా మరి ఉన్నత శిఖరాలని అధిరించ అధిరోహించాల్సిందిగా కోరుచు, మరి ఉజ్వల భవిష్యత్తు ఉండాలని ఆకాంక్షిస్తూ మరి.
ఇంకా మీ భవిష్యత్తులో ఇంకా మంచి ఉన్నా ఉన్నాను సార్.
సో అదేవిధంగా వాళ్ళ తండ్రి గారు షేక్ జిలానీ గారు, అదేవిధంగా రిజ్వానా గారిని కూడా
పేరెంట్స్ తీసే నాన్న
రావాల్సిందిగా కోరుచు, భవిష్యత్తులో ఈ అమ్మాయి అదేవిధంగా క్యాష్ ప్రైజ్ శాలువా మరియు క్యాష్ ప్రైజ్ని కూడా అందజేస్తూ మరి ప్రోత్సహిస్తున్నారు.
క్యాష్ ప్రైజ్ నాన్న
సతీష్ పిల్లల చేత ఒక మాట మాట్లాడిస్తాం.
మాట్లాడు.
అంటే వాళ్ళ ఆశ
రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి ఎవరైతే జడ్పీ హై స్కూల్స్లో చదువుకొని అత్యున్నత పర్సంటేజ్ని పొందారో వాళ్ళందరికీ ఈరోజు ప్రగతి సేవా సంస్థ తరపున మేమున్నాం అని ఒక భరోసానిస్తూ, ఒక నమ్మకాన్ని ఇస్తూ, ఒక ధైర్యాన్ని ఇస్తూ వాళ్ళ జీవితాన్ని ముందుకి నడిపించే విధంగా ఈ విధంగా క్యాష్ అవార్డ్స్ని కానీ చిన్న చిన్న రివార్డ్స్ని కానీ ఇవ్వడం జరుగుతుంది. పెద్దలందరి సమక్షంలో ఈరోజు ఎవరైతే చెన్నూరు విందూరు సారీ విందూరు జవహర్ గారికి ఐదు వందల ఎనభై మార్కులు సాధించినందుకు వాళ్ళ తల్లిదండ్రులకు కానీ, అదేవిధంగా వాళ్ళ స్కూల్ విద్యాపకేతర సిబ్బందికి అందరికి కానీ మా ప్రగతి సేవా సంస్థ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. అదేవిధంగా గూడూరు కె సుధా పావన్య ఎవరైతే ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రులకు కానీ, అదేవిధంగా వాళ్ళ స్కూల్ యాజమాన్యానికి అందరికీ ఆనందాలు తెలియజేస్తున్నామండి. అదేవిధంగా ఎం అనూష జెడ్పీహెచ్ఎస్ చెన్నూరు ఆ పాప వాళ్ళ పేరెంట్స్కి కానీ, అదేవిధంగా వాళ్ళ స్కూల్ సంబంధించిన యాజమాన్యానికి కానీ అందరికీ అభినందనలు తెలియజేస్తున్నామండి. ఇదే విధంగా మీరు రాబోయే సంవత్సరాల్లో కూడా ఖచ్చితంగా ఇంటర్మీడియట్ ఏదైతే ఉందో కానీ భవిష్యత్తులో కూడా మంచి మార్కులు సాధించాలని, ఆ భగవంతుని ఆశీస్సులు మీకు అందరికీ మెండుగా ఉండాలని కోరుకుంటున్నానండి. Thank you.
ప్రగతి సేవా సంస్థ తరఫున నమస్కారాలు తెలుపుతున్నాము. సేవే లక్ష్యం, సేవే పరమార్థం అనే మంచి ఉద్దేశంతో మా అధ్యక్ష చంద్రశేఖర్ ప్రారంభించిన ప్రగతి సేవా సంస్థ అనేక సేవా కార్యక్రమాలను చేస్తూ వస్తున్నది. దాంట్లో బాగా విద్యకు ఎక్కువ ప్రాముఖ్యం ఇస్తూ విద్య ఆరోగ్యానికి, దాంట్లో విద్యలో మంచి మార్కులు సాధించినటువంటి గవర్నమెంట్ స్కూల్లో చదివినటువంటి స్టూడెంట్స్కి వాళ్ళకి ప్రైజెస్ ఇవ్వడంలో ముందుంటుంది. అదేవిధంగా ఈరోజు మన గూడూరు మండలంలో విందూరు నుంచి ఐదు వందల ఎనభై మార్కులతో జైనియా, జడ్పీ హై స్కూల్ గూడూరు నందు సుధా పావని మరియు అనుష చెన్నూరు గవర్నమెంట్ స్కూల్ నందు మంచి మార్కులతో వచ్చారు. వారికి మా మిత్రులు కుటుంబ సభ్యులైనటువంటి వెంకటేశ్వర గారు, రఘు గారు వారి ఆర్థిక సహాయంతో వారికి క్యాష్ ప్రైజ్ క్యాష్ ప్రైజెస్ బహుమతులు అందజేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. వారిని ట్రిపుల్ ఐటీకి ట్రై చేసి టెక్నికల్ సైడ్ వెళ్తే చాలా బాగుంటుంది. గవర్నమెంట్ కూడా వాళ్ళకి అనేక సహాయ సహాయ సహకారాలు అందిస్తుంది. కాబట్టి వాళ్ళు ఆ విధంగా కృషి చేసి జీవితంలో మంచి ఉన్నతి సాధించాలని కోరుకుంటున్నాను.
స్వాగతం పలుకుతూ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరం సంబంధించినటువంటి టెన్త్ క్లాస్ రిజల్ట్ మనకు రావడం జరిగింది. అదేవిధంగా ఆ టెన్త్ క్లాస్ రిజల్ట్లో జిల్లా పరిషత్ హై స్కూల్స్ మనకు మొత్తము ఒక పన్నెండు స్కూల్స్ ఉన్నాయి మన మండలంలో. దీంట్లో ఈ జిల్లా పరిషత్ మేనేజ్మెంట్లో ఉన్నటువంటి స్కూల్స్లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచినటువంటి ముగ్గురు విద్యార్థినులకు మూడు పాఠశాలల నుండి వీరు రావడం జరిగింది. వారికి మరి ప్రగతి సేవా సంస్థ గూడూరు వారు మొట్టమొదటిగా మీరందరినీ సన్మానించుకునేందుకు ఇక్కడికి పిలవడం జరిగింది. ప్రగతి సేవా సంస్థ విద్య వైద్య రంగంలో మరియు ఎంతో సేవల్ని గడిస్తూ మరి ఈరోజు చక్కగా నిరుపేదలైనటువంటి కుటుంబాల నుండి వచ్చినటువంటి ముగ్గురు విద్యార్థులని మరి ఇక్కడ సన్మానించుకోవడం జరుగుతూ ఉంది. మొదటిగా మరి తీసుకుంటే షేక్ జవహీరా గూడూరు మండలంలో జిల్లా పరిషత్ హై స్కూల్ విందూరు నందు చదువుతూ ఉంది. అమ్మాయి ఐదు వందల ఎనభై మార్కులతో మొదటిగా నిలిచింది మండలంలో. అదేవిధంగా వీరి యొక్క తల్లిదండ్రులు ఎస్కే జిలానీ, ఎస్కే రిజ్వానా. వీరు నిరుపేద కుటుంబంలో ఉండి రోజు విందూరు నుండి మరి బయలుదేరి మరి వీరిద్దరు కూడా బేల్దారిగా మరి జిలానీ గారు, అదేవిధంగా బేల్దారి కూలీగా మరి వాళ్ళిద్దరు కూడా ఒకే బండిలో వచ్చి సాయంత్రం దాకా ఉండి కూలి పని చేసుకొని మరి వెళ్ళి అటువంటి కుటుంబంలోంచి వచ్చినటువంటి ఈ అమ్మాయి జవహీరా మరి గూడూరు మండలం ఫస్ట్ రావడం అన్నది శుభ సూచకము. అదేవిధంగా మరి గర్ల్స్ హై స్కూల్ గూడూరు నుండి మరి మండలంలో రెండవ అత్యధిక మార్కులు సంపాదించినటువంటి అమ్మాయి కె కోట సుధా పావన్య సుధా పావన్య అనే అమ్మాయి ఐదు వందల అరవై నాలుగు మార్కులతో మరి మరి వీరి తండ్రి కోట ధనంజయ, వీరు కూడా సోడా బండి వేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉంటారు. వారికి చేదోడు వాదోడుగా వారి యొక్క మరి భార్యామణి అయినటువంటి సుధా పావన్య వాళ్ళ తల్లిగారు హారిక గారు, ఈమె హౌస్ వైఫ్గా ఉంటూ వారికి సహాయకారిగా ఉంటూ ఉంటారు. మరి అదేవిధంగా మూడవ అమ్మాయి నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయి కూడా ఈ అమ్మాయి కూడా Z P girls high school Chennur నుండి ఈ అమ్మాయి మనకి ఇక్కడ రావడం జరిగింది. మందా అనుష. వీరి యొక్క తండ్రి గారు మందా శ్రీనివాసులు, తల్లి గారు మందా లక్ష్మి గారు. వీరు రైతు కూలీలుగా ఉంటూ మరి ఈ బిడ్డల్ని సాక్కుంటూ చక్కగా మండల స్థాయిలో మరి అదేవిధంగా ఒక డివిజన్ స్థాయిలోనే వీరికంటూ ఒక చక్కటి గుర్తింపు ఇచ్చేందుకు మరి ఈరోజు వేదిక అయింది మా ప్రగతి సేవా సంస్థ. మా యొక్క చిరు సత్కారాన్ని గ్రహించాల్సిందిగా, స్వీకరించాల్సిందిగా మీ అందరికీ మనవి చేసుకుంటూ ఎప్పటికీ కూడా ప్రగతి సేవా సంస్థ సేవా కార్యక్రమాల్లో మరి ఈ కార్యక్రమాన్ని మధ్యాహ్నమే అనుకోవడం జరిగింది. వెంటనే ఆ కార్యక్రమంలో మా కుటుంబ సభ్యులైనటువంటి ప్రతి ఒక్కరు కూడా అంకుటిత దీక్షతో మరి చక్కగా మిమ్మల్ని అందరినీ ప్రోత్సహించేందుకు విచ్చేసినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అధ్యక్షులు వారు.
కూడా వచ్చేసారు. వారికి కూడా ఆహ్వానం పలుకుతూ మంద అనుష ఐదు వందల అరవై రెండు మార్కులతో మండలంలో థర్డ్ టాపర్గా నిలవడం జరిగింది.
వచ్చాను.
వీరికి మరి ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు, అదేవిధంగా కార్యవర్గ సభ్యులు అందరూ మరి క్యాష్ ప్రైజ్ని అందజేసినటువంటి లలితా బ్రాండ్ వెంకటేశ్వర గారికి, నారాయణ గారికి, అదేవిధంగా రసూల్స్ రసూల్ గారికి, మరి రసూల్ ఆటోమొబైల్స్ వారు.
సేవే లక్ష్యం, సేవే పరమార్థం అనే గొప్ప ఉద్దేశంతో స్థాపించిన ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ గారికి, అదేవిధంగా ప్రగతి కుటుంబ సభ్యులందరికీ ముందుగా నా నమస్కారాలు. ఈరోజు మా మిత్రుడు నాన్నగారు అయినటువంటి కీర్తిశేషులు పువ్వాడ వెంకట సుధాకర్ గారి మూడవ వర్ధంతి సందర్భంగా నిరుపేదలకి రుచికరమైనటువంటి బిర్యానీ, అదేవిధంగా చీరలు పంపిణీ చేయడం జరుగుతుంది. ఆ దేవుని ఆశీస్సులతో మేము మరింత ఉన్నత స్థానానికి చేరుకుంటే ఇదే ప్రగతి సేవా సంస్థ ద్వారా ముందు ముందు మరి అనేక సేవా కార్యక్రమాలు కూడా చేపడతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
నమస్కారం. టెన్త్లో గూడూరు మండలంలో విజయాన్ని సాధించిన ముగ్గురు ఆడబిడ్డలకి ప్రత్యేక అభినందనలు. మొదటిగా మా కర్మల గారు క్లీన్ అండ్ గ్రీన్గా నీట్గా చెప్తారు, తర్వాత మనం మాట్లాడితే బాగుంటుంది. మా కర్మల గారిని మాట్లాడాల్సింది కోరుతాం. నమస్కారం. సేవే లక్ష్యం, సేవే పరమాత్మ అన్న మంచి ఉద్దేశంతో ఈ ఒక ప్రగతి సేవా సంస్థని స్థాపించడం జరిగింది. స్థాపించిన మొదటి నుంచే అంటే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై జనవరి పన్నెండో తేదీ ఈ ఒక ప్రగతి సేవా సంస్థ పురుడు పోసుకుంది. దాంట్లో భాగంగా ముందుగా విద్యకే మనం ప్రాధాన్యత ఇస్తూ వచ్చాం. ఎందుకంటే అన్ని స్కూళ్ళల్లో మన గూడూరు మండలంలో అన్ని ఎలిమెంటరీ స్కూళ్ళల్లో మనం నోట్సులు ఇవ్వాలన్న ఒక పట్టుదలతో క్రమం తప్పకుండా ఆ నోట్సులు ఐదు నోట్సులు ఒక్కొక్క స్కూల్ ఒక్కొక్క బిడ్డకి ఇస్తూ వస్తున్నాం. ఎందుకంటే ఆ కష్టాలు అవన్నీ ప్రగతి కుటుంబానికి బాగా తెలుసు. పిల్లలు చదువుకుంటే వాళ్ళకి ఇంకా వేరేది అవసరంలా, వాళ్ళంతటా వాళ్ళే నిలబడి తల్లిదండ్రులని చక్కగా చూసుకునే ఒక మంచి అవకాశం ఉంటుందని ఉద్దేశంతో చదువు మీద మంచి నైపుణ్యాన్ని పెంచేదానికి ప్రగతి సేవా సంస్థ ముందుకు వచ్చింది. అదేవిధంగా మొదటిగా మన నెల్లూరు తిరుపతి ఉమ్మడి జిల్లాలో మన గూడూరు మండలంలో ఇందూరు జడ్పీ హై స్కూల్లో ఐదు వందల ఆరు వందలకు గాను ఐదు వందల ఎనభై మార్కులు సాధించడం ఆషామాషా విషయం కాదు.
ఎనభై
మా షేక్ జహీరా గారికి ప్రత్యేక అభినందనలు తెలియచేయాలి.
షేక్ జోహీరా
అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రులకి, తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి ప్రత్యేక అభినందనలు ప్రగతి సేవా సంస్థ తరఫున చెప్తాను. అదేవిధంగా రెండోది మన girls high స్కూల్లో
Boys girls high school Gudur Gudur Gudur
కోట సుధా Pavani ఆరు వందలకు గాను ఐదు వందల అరవై నాలుగు మార్కులు సాధించిన మా పావని కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేయాలి.
Lavanya ఐదు వందల అరవై నాలుగు
అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రులకు కూడా ప్రత్యేక అభినందనలు ప్రగతి సేవా సంస్థ తరఫున తెలియజేస్తుంది. అదేవిధంగా మూడోది చెన్నూరు గర్ల్స్ హై స్కూల్లోని మంద అనుష ఐదు వందల అరవై రెండు మార్కులు సాధించింది.
మంద అనుష ఐదు వందల అరవై రెండు.
అమ్మాయి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేయాలని కోరుకుంటూ వాళ్ళ తల్లిదండ్రులు కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఇంకొక ప్రగతి సేవా సంస్థ ఇంకా సంతోషాన్ని ఇచ్చే విషయం ఏంటంటే, అక్కడక్కడ నిరుపేదలైన ఈ బిడ్డలు ఈ ఒక టెన్త్లో ఎంత ఉత్తీర్ణత సాధించిన దానికి మా కుటుంబానికి అంతా కూడా చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఉదయం నేను నిన్న సాయంత్రమే తెలుసుకున్నా, కానీ ఉదయం మా కర్మల నేను మండలంలో ఎటు ఏమున్నాయని అడిగితే ఇవన్నీ చెప్తే ఫస్ట్ ఆ బిడ్డల్ని మనమే అభినందించాలి, తర్వాత ఎవరైనా అభినందించవచ్చు, మనం మాత్రం ఖచ్చితంగా నిర్ణయం తీసుకుందామని ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని పెట్టుకోవటం జరిగింది. మా గ్రూప్లో మేము ఈ విధంగా మన బిడ్డలకి జిల్లాలో టాపర్స్కి మన మండలంలో వచ్చిన బిడ్డలకి ఈ విధంగా చేస్తున్నామని చెప్పగానే, అంటే మెసేజ్ పెట్టాను. మెసేజ్ పెట్టిన జస్ట్ ఒక పదిహేను నిమిషాలకి ఒక వ్యక్తి ఫోన్ చేసి, అన్న మనం క్రాష్ ప్రైజ్ కూడా ఇద్దామన్నా అని మా లలిత బ్రాండ్ వెంకటేశ్వర గారు, లక్ష్మి మా నారాయణ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా వెంటనే ఇంకో ఫోన్ వచ్చింది నాకు, మా రసూల్ గారు. మా రసూల్ గారు ఫోన్ చేసి, అన్న దాన్ని ఇంకొక పదిహేను వందలుగా ఇద్దామన్నా, మనం ఇంకొక ఐదు వందలుగా ఎక్స్ట్రాగా ఇద్దామని అని మా రసూలు కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఎందుకంటే ఏదైనా మనం ఒకటి అనుకుంటే అది మన చేతుల్లో ఉండదు. మన బిడ్డలు తల్లిదండ్రులు చేసిన పుణ్యమే బిడ్డలకి ఇంతటి దోహదపడుతుంది. ఈ ఒక చిన్న సత్కారం మీ ఒక భవిష్యత్తుకి మంచి మెట్లు అవ్వాలి నాన్న. ఇంకా ఇంటర్లో మంచి ఉత్తీర్ణత సాధించి మీరేమవ్వాలనుకుంటున్నారు, అట్ట బైపీసీలో కానీ ఇట్ట ఎంస ఇంజనీరింగ్లో కానీ మీరు ఏ దాన్ని కోరుకున్నా కూడా చక్కగా దీని మీద దృష్టి పెట్టండి, కష్టపడి చదవండి, అందరూ మీ కాడికే వస్తారు. మీరు ఒక మీ ఒక మహిళ ఒక అమ్మాయి కానీ చదువుకుంటే రెండు కుటుంబాలు బాగుపడతాయి నాయన. ముట్టినీళ్ళు పుట్టినీళ్ళు రెండు చక్కగా ఉంటాయి. మీరందరూ ఇంకా మంచి స్థాయికి పోయి మంచి ఉద్యోగాలు సంపాదిస్తారని మనస్ఫూర్తిగా ప్రగతి సేవా సంస్థ తరఫున కోరుకుంటున్నాం. మీకు ఇంకా ముందు ముందు ఏదైనా కార్యక్రమాలు, ఏదైనా చిరు సహాయాలు అవసరాలు ఏదైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా మా ప్రగతి కుటుంబాన్ని ఖచ్చితంగా మీరు కలవండి. మీకు ఎందుకంటే ఇంటర్లో కూడా ఏదైనా అవసరాలు ఉంటే మాత్రం ఏదైనా కాలేజీల్లో ఏదైనా చెప్పాలంటే కూడా ఖచ్చితంగా ప్రగతి సేవా సంస్థ ముందుంటుంది, మీకు ఏదో ఒక సహాయం చేస్తుందని మాటిస్తూ ఇంకా ఇంతటి అవకాశాన్ని మాకు ఇక్కడ కలగజేసిన మా ప్రగతి కుటుంబ ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, మేము ఉదయం పూట ఎక్కువ కార్యక్రమాలుగా చేస్తుంటాం. ఈ టైంలో కూడా ఒక మెసేజ్ పెట్టి ఒక ఫోన్ చేస్తే ఇంతమంది ఇక్కడికి వచ్చి మిమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చిన దానికి మరోమారి మా ప్రగతి కుటుంబంకంతా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా మా కర్మలు ఇలాంటివన్నీ కొద్దిగా ముందుగా ఉంటాడు, నా చెవుని వేస్తూ ఉంటాడు, అన్న ఇలాంటివి మనకు ఉంటాయి మీ ఇష్టం అంటుంటాడు. మా కర్మలకు కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.